భూప్రపంచంలో అనేక రకమైనటువంటి దేవతలను కొలుస్తూ ఉంటున్నాం. ఎన్ని కొంతమంది రాముడిని కొలుస్తున్నాడు, కొంతమంది శివుణ్ణి కొలుస్తున్నాడు, కొంతమందిని అమ్మవారిని కొలుస్తున్నాం, విఘ్నేశ్వరుని కొలుస్తున్నాం, యేసుక్రీస్తుని కొలుస్తున్నాం, మహమ్మద్ ప్రవక్తను కొలుస్తున్నాం. అసలు మనం కొలవని వాళ్ళు ఎవరు? చెట్టు చేమలు పుట్టలు అన్నీ నాగదేవతను కొలుస్తున్నాం. అట్లా ఎన్ని ఎన్ని దేవతలను కొలుస్తున్నాం. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని మన మన శాస్త్రం చెప్తున్నది. అయితే ఇన్ని దేవతలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ దేవతల యొక్క మూలం ఏంటి? ఈ దేవతలందరూ కూడా ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని నుంచే వచ్చాయి అనేటటువంటి రహస్యము ఎవరైతే ఈ త్రినాచికేత యజ్ఞం చేస్తాడో వాడికి అర్థమవుతుంది. వాడికి అర్థమయ్యి ఈ దేవతలందరూ కూడా పరబ్రహ్మ స్వరూపాలే, మెయిన్ సోర్స్. అంటే ఎవరి దగ్గర నుంచి ఈ దేవతలన్నీ ఆవిర్భవించాయో ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో, కేవలం ఈ దేవతలనే కేవలం కొలుస్తూ ఉంటే దేవతను మనం ఎందుకు కొలుస్తాం? ఏ దేవతనైనా కొలిచేది ఎందుకు అంటే మన శరీరం యొక్క శుద్ధి కోసం, శరీరం యొక్క ఆరోగ్యం కోసం, మన కోరికల కోసం. పుత్రుడు కావాలి, భార్య కావాలి, పెళ్లి కావాలి, సంసారం కావాలి, ఉద్యోగం కావాలి, అట్లా అనేక రకాలైనటువంటి మన కోరికల్ని తీర్చుకోవటానికి ఈ దేవతలను మనం ఆరాధిస్తూ ఉంటాం. అయితే ఈ దేవతలని ఇట్లా ఇట్లా అడుక్కుంటూ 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 ఉండటమే నీ జన్మ యొక్క నీ పరమార్థమా, లేక దీనికి దా దాటింది ఏదైనా ఉందా? దీనికి దీనిని దాటి ఈ త్రినాచికేత యజ్ఞం అంటే ఏంటి? ఇప్పుడు మనలో ఉన్న అంతర్లీనంగా ఉన్నటువంటి పరమాత్మ శక్తిని కొలవటం కదా. కాబట్టి అక్కడ దేవతలను గురించినటువంటి ఆరాధన లేదు, ఆ దేవతల్ని అడుక్కోవటం ఏం లేదు. ఇవన్నీ దాటేసా దాటేశాడు ఇక్కడ నచికేతుడు, ఇవన్నీ దాటి ముందుకెళ్ళాడు అనమాట. సో ఎవరైతే ఈ ఈ నచికేత యజ్ఞం చేస్తూ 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 ఉంటాడో వాడికి ఈ దేవతల రహస్యాలు, అన్ని దేవతల రహస్యాలు తెలిసిపోతాయి. అన్ని దేవతలు అక్కడి నుంచే వస్తున్నాయి. విడివిడిగా ఈ దేవతలందరినీ నేను కొలవక్కర్లేదు, ఈ ఆ పరబ్రహ్మలో నుంచి ఈ దేవతలందరూ వస్తున్నారు కాబట్టి ఆ పరబ్రహ్మ సేవనమే నిర్గుణ నిర్మల నిష్కళంక ప్రకాశవంతమైనటువంటి ఆ పరబ్రహ్మ సేవనమే ఈ దేవతలందరికీ, ఆ దేవతల్ని ఆరాధించిన ఫలితము మనకు దొరుకుతుందని వాడికి తెలుస్తుంది. అది తెలవటమే కాకుండా వాడికి ఇంకోటి తెలుస్తుంది ఏంటంటే ఈ జన్మ అంటే ఈ మని ఈ జన్మ యొక్క రహస్యము, అట్లాగే మృత్యు యొక్క రహస్యం కూడా రెండు అతనికి తెలిసిపోతాయి. తెలి ఇప్పుడు ఇవన్నీ తెలిసిన తర్వాత మనం ఏంటి, మనకి ఏ కోరిక లేదనుకో నిశ్చింతగా ఉంటాం, అంతే కదండి. ఇప్పుడు పిల్లాడు పుట్టాడు, పిల్లవాడు పుట్టంగానే అక్కడ అయిందా, రెండో రోజు డాక్టర్ అమ్మ ఏం చెప్తుంది, వాడికి ఏదో ముక్కు గారుతుందో లేకపోతే లేకపోతే ఏదో జాండీస్ వస్తుందో అని చెప్తాడు హాస్పిటల్. మళ్ళీ మనం పరిగెత్తుతాం, పరిగెత్తి వాడిని కాసేపు ఇందులో పెడతారు, ఏది ఒక ఏంటి ఇన్క్యుబేటర్లో పెడతారు.
ఇంక్యుబేటర్.
ఇన్క్యుబేటర్లో మళ్ళీ అదొక టెన్షన్, ఈ లోపల తల్లికి ఏదో ఒంట్లో బాగాలేదు, మళ్ళీ అదొక టెన్షన్. అట్లా టీ పుట్టాడన్న సంతోషం ఎక్కువసేపు ఉండదు మనకి, ఇంకా వరుసగా ఇంకా పెరుగుతూనే ఉంటాయి అవి.
పుట్టాడన్న సంతోషం ఎంతసేపు ఉందో ఆలోచించండి.
మనం అనుకుంటాం, అదే చెప్తున్నా ఈ ఇదేంటంటే ఒక సంతోషము దయానంద స్వామి చెప్తూ ఉంటాడనమాట. అదేంటి సుఖీ అమ్మయ్య నేను సుఖంగా ఉన్నానని అనుకుంటాంట, తర్వాత దుఃఖి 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 సుఖి అంటే ఆ సుఖం వెనకాల ఇన్ని ఇన్ని దుఃఖాలు ఉంటాయి అన్న సంగతి మనం తెలుసుకోలేకపోతాం.
పద్నాలుగు సార్లు దుఃఖం అవుతుంది. ఆ మళ్ళీ ఒక సుఖం.
ఆ తర్వాత వాడు పిల్లాడు రాత్రి తెల్లవారు నిద్రపోడు, వాడికి ఇంకేదో వస్తుంది. ఇంకా ఈ ఈ ఆరాటం ఈ ఆరాటంలో ఈ ఆరాటంలో ఆ పిల్లాడు చదువుకోవాలి, వాడికి ఇట్లా ఇట్లా రకరకాలు ఉంటాయి. అంటే అట్లానే నేనేదో మనము సంతోషం సుఖము ఇవన్నీ ఉన్నాయి, కానీ ఈ తాత్కాలికమైనవి ఎల్లకాలం ఆ దేవతలని మనం భిక్షం ఎత్తుకుంటే కానీ మనకి ఈ కోరికలు నెరవేరవు. సో జ్ఞానులు ఏం చేశారంటే దీనికి అతీతంగా వెళ్ళిపోయి ఆ బ్రహ్మరహస్యాన్ని తెలుసుకుంటారనమాట. సో ఇక్కడ ఏమన్నా నచికేత యాగాన్ని మూడుసార్లు చేసినవాడు ముగ్గురిని ఆశ్రయించి, అంటే తల్లి తండ్రి గురువుని, అట్లాగే ఈడ పింగళ సుషుమ్న వీటిని కూడా ఆశ్రయించాలి. తర్వాత నిన్న మన గురువుగారు చెప్పినట్టుగా సత్వరజస్తమో గుణాలని కంట్రోల్లో పెట్టుకోవటం. సత్వరజస్తమో గుణాలంటే ఏంటి? సత్వగుణం అంటే ఏంటి? సాత్విక గుణం అంటే శాంత స్వభావము కలిగి మంచి కర్మలు చేస్తూ ఉండటం. రజోగుణం అంటే ఏంటి? ఎప్పుడూ కొద్దిగా చంచలంగా ఉండి అది సంపాదించాలి ఇది సంపాదించాలి అని ఆరాటం. ఇప్పుడు చూడండి మన మన రాష్ట్రంలో చాలామంది ఏదో ఒక యాక్టివిటీతోటి ఆగరు. అతను అతనికి పొలం ఉంటుంది, ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ వర్క్ చేస్తూ ఉంటారు, అట్లాగే కొంత బిజినెస్ చేస్తూ ఉంటారు, రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాడు.
రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు,
అంటే ఒక కులవృత్తి, పైగా ఇవన్నీ కాకుండా ఒక కులవృత్తి కూడా చేస్తూ ఉంటాడు. అంటే మన source of income, source of income ఏంటి? మనకు ఆదాయము యొక్క వనరులు అనేకంగా పెట్టుకుంటున్నాడు ఒకే వ్యక్తి. సో అనేకంగా పెట్టుకునేటప్పటికి ఏమవుతుంది? మనశ్చాంచల్యము, చిత్తం ఏంటంటే ఒకటి సరిచేసేటో లోపల ఇంకోటి ఇంకో దాంట్లో ఏదో విధమైనటువంటి అవకతవక జరిగి దాని మనం మనశ్శాంతిని కోల్పోతాం. ఏదో రెండు రకాలు. మా గవర్న గవర్నమెంట్లో ఉద్యోగం చేసేవాళ్ళు కూడా ఓ పక్క గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూనే విడిగా బట్టల వ్యాపారం చేయటం, లేకపోతే కూరగాయల వ్యాపారం చేయటం, ఇలా వడ్డీ వ్యాపారం చేయటం ఇవన్నీ చేస్తున్నారు.
వడ్డీ వ్యాపారం చేయడం,
సో దాంతో ఏంటి, ఇది విపరీతమైన రజోగుణాన్ని సూచిస్తుంది అనమాట. రజోగుణం వల్ల ఏమవుతుంది? అనేక రకాలైనటువంటి ధనము ధనము ఒక దాన్ని ఏమంటారంటే మంచి సోర్స్, దాన్ని తెలుగులో ఏమంటామంటే
సరైన మార్గం, న్యాయ మార్గం.
సరైన మార్గంలో ధనము సంపాదించకుండా వక్ర మార్గంలో ధనము సంపాదించి మన దగ్గరికి వచ్చి చేరటం వలన చేరుతుంది. ఈ రజోగుణం మనని అనేక రకమైనటువంటి కష్ట నష్టాలకి మనని కష్ట నష్టాలకి పాపభూయిష్టమైనటువంటి జీవనంలోకి తోసేటటువంటి అవకాశం ఉంది. ఇహ పోతే మనిషి తమో గుణం. అయితే ఈ తమో గుణం ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ మూడు మూడు మూడిని సేవించమంటున్నాడు కాబట్టి అనేక రకాలైన మూడులు ఉన్నాయి. అంటే మూ త్రీ త్రీ అనేది మూడు మూడు రకాలుగా ఉంటుంది. త్రిగుణాలు అనొచ్చు, తల్లి తండ్రి గురువు అనొచ్చు, ఈడా పింగళ సుషుమ్న అనొచ్చు, త్రికాలాలు అనొచ్చు, త్రి ఇహ ఇంకా దానికి తర్వాత ఏంటి ఇంకా ఉన్నాయి చెప్తానుండండి. త్రిగుణాలు, త్రికాలాలు, అండపిండ బ్రహ్మాండం అనొచ్చు. సో ఇవన్నీ మూడుతో కూడినటువంటివి. ఈ మూడు అంటే అనేక రకాలైనటువంటి ఈ మూడు త్రిపుటిలు అంటారు. వీటిని మనం సేవిస్తూ రావాలన్నమాట. సో ఇక్కడ సత్వరజస్తమ గుణంలో రజోగుణం వల్ల మనకి అనేక రకాలైనటువంటి ధనము వచ్చి మనలో చే మనలో మన మన ఆదాయంలో కలి కలవటం వల్ల మనం అనేకమైనటువంటి కష్ట నష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఇక తమోగుణం, తమోగుణం సంగతి మీ అందరికీ తెలిసిందే. ఎక్కువగా తాగటం, అలా మనకి హితవు కానటువంటి ఆహారాన్ని భుజించటం, ఎప్పుడూ ఒక విధమైనటువంటి ఒక తమోగుణం అంటే ఏంటంటే ఒక విధమైన క్రిమినల్ యాటిట్యూడ్. క్రిమినల్ యాటిట్యూడ్ అంటే ఏంటి?
నేర ప్రవృత్తి,
దానిని నేర ప్రవృత్తి కలగటం అంటారు. నేర ప్రవృత్తి అనగానే మీరు వేరే దాన్ని ఏమనుకోకూడదు. ఈ శరీరమే నేను అనేటటువంటి ధ్యాస కలిగి ఉండటమే ఎక్కువగా, అంటే ఈ తమోగుణం వల్ల అది ఎక్కువ వస్తుంది. నేను చెప్పిందే కరెక్ట్, నేను చేసిందే ఇది అనేటటువంటిది ఈ తమోగుణం వల్ల వస్తుంది. కాబట్టి ఇది కూడా చాలా మనని అధపాత అంటే అంధకారమైనటువంటి లోకాల్లోకి తోసేసేటటువంటి ఛాన్స్ ఉంది. అయితే వీటిని సేవించటం ఎట్లా? తమో గుణాన్ని కా ఇవి మంచివే, ఈ తమో సత్వరజస్తమో గుణాలు వాటిని సరిగా వాడుకుంటే కనుక ఇవన్నీ కూడా మేలే చేకూరుస్తాయి. ఎలాగా? తమో గుణం మనకు కావలసిన సమయంలోనే నిద్రించడానికి మనం వాడుకోవాలి. నిద్రించి మన శరీర విశ్రాంతి తీసుకోవటానికి తమో గుణం ఖచ్చితంగా మనకి కావాలి. కానీ దానిని అనవసరంగా ఎప్పుడంటే అప్పుడు పడుకోవటానికి, లేకపోతే ఎప్పుడంటే అప్పుడు తాగటానికి, ఎప్పుడప్పుడు ఎప్పుడంటే అప్పుడు దుర్వినియోగం చేసుకోవటానికి ఈ తమో గుణాన్ని వాడరాదు. అట్లాగే రజోగుణం కూడా ఉండాలి, మనకి సంపాదించాలి. ఊరికే కూర్చుని మనం తినడానికి వీల్లేదు.
సంపద సృష్టి చేయాలి, దానికోసం రజోగుణం కావాలి.
కాకపోతే సంపద సృష్టి చేయాలి. కాకపోతే అది అనేక మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించటం వల్ల మన సమయం అంతా కూడా దానిలో వృధా అయిపోయి అన్యాయ ఆర్జ ఆర్జనకి అది అవకాశాన్ని దోహదపరుస్తుంది.
దోహదపడుతుంది.
కాబట్టి రజోగుణం మనకు ఉండాలి, కానీ దానిని ఒక పరిమితిలో ఉండాలి. అట్లాగే సత్వగుణం. సత్వగుణం ఏంటంటే ఈ సత్వగుణము దేనికి దారి తీయాలంటే, సత్వగుణం కలిగి ఉండడం అంటే దేవతార్చన, ఎగరయాగాదాలు చేయటం, సత్యం భాషించటం, మితంగా ఆహారం భుజించటం, చక్కగా సమయానికి శరీరాన్ని క్రమబద్ధంగా ఉంచుకోవటం, ఇవన్నీ కూడా సత్వగుణానికి వస్తాయి. అయితే మనిషి కేవలము ఈ సత్వగుణంతో ఆగిపోవటానికి వీలేదు. ఈ సత్వగుణాన్ని దాటి సాత్విక గుణం అనేది ఇంకొకటి నాలుగోది ఒకటి ఉంది. నాలుగోది అంటే ఏంటి? ఈ గుణాతీత. మనం ఇప్పుడు మనం ఏ పరబ్రహ్మని తెలుసుకోవాలంటే ఆయన ఆ పరబ్రహ్మ ఎటువంటి వాడు? గుణాతీతమానం చిదానంద రూపమైనటువంటి వాడు. గుణాతీతమానం అంటే ఈ గుణాలకన్నిటికీ అతీతమైనటువంటి వాడు పరమాత్ముడు. కాబట్టి ఈ మూడు గుణాలని దాటవలసి ఉంటుంది. కాబట్టి ఈ సత్వగుణం అంటే సత్వగుణంలో కేవలం మన భగవంతుడిని ఎప్పుడు అడుక్కుని తీసుకోవటమే కాదు, ఆ భగవంతుడికి అర్పణ చేస్తూ ఒక సమయానికి వచ్చేటప్పటికి పూర్తిగా త్యాగభరితమైనటువంటి జీవనాన్ని మనం గడపాల్సి వస్తుంది. అంటే ప్రతి మనిషి కూడా చివరి దశకు వచ్చేటప్పటికి పూర్తిగా సన్యాసంలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇదంతా కూడా మన ప్రపంచం నుంచి ఏదైతే ఏదైతే తీసుకుంటున్నామో అదంతా మనం ఇవ్వవలసి ఉంటుంది. సో అట్లా చేసినప్పుడు మనం ఈ త్రిగుణాలని ఆరాధించినట్లు అవుతుందన్నమాట. ఇకపోతే అండపిండ బ్రహ్మాండం కూడా, వీటిని కూడా అండపిండ బ్రహ్మాండం అంటే ఏంటి? మన ప్రతి మనిషి యొక్క శరీరము మూడు భాగాలుగా విభజింపబడింది. మూడు భాగాలుగా విభజింప కింద భాగాన్ని అండం అంటారు, ఈ మధ్య భాగాన్ని పిండం అంటారు, ఈ పై భాగాన్ని ఈ ఈ భూమధ్యం ఈ పై భాగం ఉన్నదాన్ని బ్రహ్మాండం అంటారు. ఈ మూడిటి యొక్క అర్థము, ఈ మూడిటి యొక్క సేవనము. సేవనం అంటే ఏంటి? వాటిని ఒక విధమైనటువంటి క్రమబద్ధీకరిస్తూ ఎవరైతే యోగాన్ని చేస్తాడో అండపిండ బ్రహ్మాండం, బ్రహ్మాండాన్ని మనం ఏ మనిషి కూడా మనలో ఉన్నటువంటి బ్రహ్మాండాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. అంటే ఏంటి? ఆ పరబ్రహ్మ నెలకొని ఉన్నటువంటి బ్రహ్మాండం ఏదైతే ఉందో మన సహస్రారంలో, దాని దాకా అతను కుండలిని శక్తిని తీసుకుని వెళ్ళలేకపోతున్నాడు. సో అండ మనిషి యొక్క అండజ భాగంలో ఉన్నటువంటి, అంటే కింద భాగంలో ఉన్నటువంటి, దాన్ని ఏమంటారు, మూలాధారంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ శక్తిని, నిద్రిస్తున్నటువంటి శక్తిని పి పిండజం ద్వారా పైకి తీసుకెళ్ళి ఆ బ్రహ్మాండానికి తీసుకెళ్ళేటటువంటి యోగ సాధన చేసినప్పుడు అండపిండ బ్రహ్మాండాన్ని కూడా మనం సాధించినట్లు అవుతుంది. ఇక సో ఈ మూడిటిని సేవించడం అంటే ఇట్లా త్రికాలాలు, త్రిసంధ్యలు. త్రిసంధ్యలు అంటే ఏంటి? మనం మూడు సార్లు ప్రతిరోజు కూడా మనం ఈ యోగాన్ని చేయవలసి ఉంటుంది. అదేంటి? ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య. యో సో ఈ విధంగా ఈ మూ మూడిటిని కూడా సేవించడానికి మనం తప్పకుండా చేయాలన్నమాట. సో ఎవడైతే ఇట్లా చేస్తాడో వాడు ఖచ్చితంగా ఆ పరబ్రహ్మ యొక్క సత్యాన్ని తెలుసుకుని, జన్మమృత్యు సత్యాన్ని తెలుసుకుని, అతను దేవతల యొక్క రహస్యాన్ని తెలుసుకుని పూర్తి శాంతి పొందుతాడు అని చెప్పి పదిహేడో మంత్రం చెప్పింది.